Medak జిల్లా చేగుంట మండల వ్యాప్తంగా ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. మండల వ్యాప్తంగా 78వ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకుని స్థానిక పోలీస్ స్టేషన్లో ఎస్ఐ బాలరాజు జాతీయ జెండా ఎగురవేసి సంబరాలు జరుపుకున్నారు. తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ స్వప్న, వివిధ కార్యాలయాల వద్ద మండల అధికారులు జాతీయ జెండా ఎగురవేశారు. మరియు పంచాయతీ కార్యాలయం వద్ద ప్రత్యేక అధికారులు, పంచాయతీ సెక్రటరీలు జెండా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
2 నిమిషాలు. ప్రతి అఫీషియల్ ప్రోగ్రాంలో జయ జయ హే తెలంగాణ అనే గీతాన్ని కంపల్సరీ ప్లే చేయాలి, ఓకేనా? అమ్మ, కొంచెం ముందు రండి అమ్మా, ప్లీజ్ కొందరు.
పాప.
National salute! Salute!
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे।
జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
రాకి వాంగనేనే.
అది ఉన్నది అట్లే పూర్తి.
Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా, ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే. జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా, ఉచ్చల జలధి.